Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, నేను సర్వశక్తిగల దేవుడను. ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఒకటవ వచనము. నేను సర్వశక్తిగల దేవుడను అని దేవుడు చెప్తున్నాడు. అంటే ఆయన వద్ద అన్ని రకములైన శక్తులున్నాయి. అందువలన ఆయన ఏదైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీయూ లేదు. ఏ అవసరమైనా సులభముగా తీర్చగలడు. అబ్రహాము వృద్ధుడయ్యాడు. ఆయనను ఒక మగబిడ్డను సంతానముగా ఇచ్చి వారి అవసరతను తీర్చాడు. సముద్రంలో పడిపోయిన యోనా ప్రవక్తను చేపచేత మృంగించి సరిగ్గా నినివే పట్టణపు ఒడ్డునకు కక్కించాడు. ఆరు లక్షల ఇశ్రాయేలీయులను అరణ్య ప్రయాణంలో నలభై సంవత్సరాలు ఆకాశం నుండి ఆహారము పంపి పోషించాడు. అవసరమైనప్పుడు బిలాము ప్రవక్తతో గాడిద చేత మాట్లాడించాడు. దేవునికి సమస్తమును సాధ్యమే. ఆయన సృష్టికర్త, కాపాడువాడు, ఏలువాడు, మూగవారిని మాట్లాడించువాడు, గ్రుడ్డివానికి చూపించువాడు, కుంటివాణ్ణి నడిపించువాడు, చనిపోయిన వారిని బ్రతికించువాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు, పాపులను పవిత్రపరుస్తాడు, విద్యలేని పామరులను గొప్పవారిగా చేస్తాడు. మన ప్రతి అవసరతలను ఆయన తీరుస్తాడు. నీవు గుప్పెళ్ళు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరిచి ఉన్నావు. సర్వశక్తిగలుడగు దేవుడు మనకు తోడై ఉన్నాడు. అందుకే రాజైన దావీదు అంటున్నాడు, నేను కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. నిరుత్సాహపడవద్దు, ఆపత్కాలమందు నమ్మదగిన సహాయకుడు ఆయనే. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. ఆయన మనకు సమీపముగా ఉండి మన అనుదిన భారాన్ని భరిస్తున్నాడు. ఆయన మన ప్రతి అవసరతను తీరుస్తున్నాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you. ఆయన.